నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నోటరీ నోటిఫికేషన్ను వెంటనే విడుదల చేయండి. కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు లక్కినేని. పాలేరు జలాశయ ఎడమ కాలువను సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల బృందం. కలెక్టర్ కార్యాలయంలో ఓఎన్జీసీ అధికారులతో జరిగిన సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. విజయవాడ వరద బాధితుల కోసం డ్రోన్ల ద్వారా ఆహారం పంపిణీ. మంజీరా నుంచి మూడు పాయింట్ వంద క్యూసెక్కుల నీటి విడుదల. సంక్షేమ ప్రదాత, అభివృద్ధి విధాత గాలివీడు బస్టాండ్ వద్ద ఘనంగా మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి వేడుకలు. నేత్రదానం చేసేందుకు అంగీకారం తెలపాలి మాజీ ముఖ్యమంత్రి ys jagan. ఏడుపాయల ఆలయం ముందు వరద ఉధృతి. అయినవిల్లి మండలంలో ఘనంగా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన చెరుకు శ్రీనివాసరెడ్డి. నోటరీ న్యాయవాదుల నియామకం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు లక్కినేని సత్యనారాయణ కోరారు. సోమవారం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణలో దాదాపు నలభై వేల మంది న్యాయవాదులు ప్రాక్టీస్ చేస్తున్నారని, అందులో దాదాపు మధ్యతరగతి కుటుంబాలకు చెందిన న్యాయవాదులు ఎక్కువ మంది ఉన్నారని తెలిపారు. న్యాయవాదులు పూర్తిగా ఈ వృత్తిపైనే ఆధారపడి జీవిస్తున్నారని తెలిపారు. రెండు వేల పదకొండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు విడుదల చేసిన నోటిఫికేషన్ తర్వాత నేటి వరకు రాష్ట్ర నోటరీ నోటిఫికేషన్ విడుదల చేయలేదని తెలిపారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగిన ఉద్యమాలు, పోరాటాలలో న్యాయవాదులు అత్యంత చురుకైన పాత్ర పోషించారని, తెలంగాణ కోసం జరిగిన ఉద్యమంలో పాల్గొని అనేక మంది న్యాయవాదులు ఉద్యమ కేసులు ఎదుర్కొని జైలుకు కూడా వెళ్లారని గుర్తు చేశారు. పెరిగిన జనాభా ప్రాతిపదికన నోటరీ న్యాయవాదులు లేరని, వారి నియామకం వలన ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వివరించారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా న్యాయవాదుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ ఈ పదమూడు సంవత్సరాల కాలంలో నోటరీ నోటిఫికేషన్ లేక ఒక్క నోటరీ నియామకం కూడా జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెంటనే స్పందించి నోటరీ నోటిఫికేషన్ విడుదల చేసి తెలంగాణ న్యాయవాదులకు భరోసా కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు దూదిపాల రవికుమార్, సీనియర్ జూనియర్ న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు. పాలేరు నియోజకవర్గంలో ఇటీవల కురిసిన వర్షాలకు దెబ్బతిన్న పాలేరు జలాశయ ఎడమ కాలువను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల బృందం సమీక్షించారు. తొలుత ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం సరిహద్దు నాయకన్గూడెం టోల్గేట్ వద్దకు చేరుకున్న సీఎంను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రిసీవ్ చేసుకున్నారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మంత్రి బృందంతో కలిసి వరద ఉధృతికి దెబ్బతిన్న జాతీయ రహదారి మీద ఉన్న బ్రిడ్జిని, వరద తాకిడికి తెగిపోయిన పాలేరు జలాశయ మినీ పవర్ హైడల్ కేంద్రాన్ని ఎడమ కాలువను సందర్శించారు. పాలేరు జలాశయం ఎడమ కాలువకు మరమ్మతులు వెంటనే చేపట్టాలని మంత్రులను ఆదేశించారు. అలాగే వరదలో చిక్కుకుపోయిన నాయకన్గూడెం గ్రామానికి చెందిన సిమెంట్ బ్రిక్స్ తయారీ కంపెనీ కార్మికుల కుటుంబం గురించి ఆరా తీసి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ మహేష్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఓఎన్జీసీ అధికారుల సమావేశంలో పి గన్నవరం నియోజకవర్గం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సమావేశంలో మంత్రి వాసంశెట్టి సుభాష్, పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ మధుర్, ఎమ్మెల్యేలు బండారు సత్యానందరావు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. విజయవాడలో ఇరుకు ప్రాంతాల్లో ఉన్న వరద బాధితులకు డ్రోన్ల ద్వారా ఆహారం అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. డ్రోన్ల ద్వారా ఫుడ్ ప్యాకెట్లు ఇచ్చే విధానాన్ని కలెక్టరేట్లో సీఎం చంద్రబాబు పరిశీలించారు. ఎనిమిది పది కేజీల వరకు ఫుడ్, మెడిసిన్, నీటిని డ్రోన్ల ద్వారా సరఫరా చేసేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. ఎంత వీలుంటే అన్ని ఫుడ్ డెలివరీ డ్రోన్లు సిద్ధం చేసుకోవాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సంగారెడ్డి మండలం కల్పగురులోని మంజీరా నిండిపోవడంతో మూడు పాయింట్ వంద క్యూసెక్ల నీటిని సోమవారం అధికారులు కిందికి విడుదల చేశారు. రెండు పాయింట్ మూడు వందల క్యూసెక్ల నీరు ఎగువ ప్రాంతం నుంచి మంజీరా నదిలోకి వచ్చింది. జీరో పాయింట్ ఐదు టీఎంసీ సామర్థ్యం ఉన్న డ్యాం పూర్తిగా నిండిపోవడంతో కిందికి నీటిని విడుదల చేసినట్లు అధికారులు తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా గాలివీడు బస్టాండ్ వద్ద విగ్రహానికి భారీ గజమాలతో మండల కన్వీనర్ మిట్టపల్లి యదుభూషణ్ రెడ్డి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు. నేత్రదానం చేసేందుకు ప్రతి కుటుంబం అంగీకారం తెలపాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సూచించారు. సోమవారం పులివెందులలో వైఎస్ జగన్ ను నేత్ర సేకరణ సంస్థ అధ్యక్షులు రాజు కలిసి పులివెందులలో బుధవారం నిర్వహిస్తున్న నేత్రదాత కుటుంబ సభ్యులకు జ్ఞాపికలు, ప్రశంసా పత్రాలు పంపిణీ కార్యక్రమానికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ సీఎం వైఎస్ జగన్ మాట్లాడుతూ మనిషి మరణం తర్వాత కూడా మళ్లీ జీవించేలా చేసేదే నేత్రదానమన్నారు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం పరిధిలోని నాగసనిపల్లి గ్రామంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల దుర్గాభవాని అమ్మవారి ఆలయంలో సోమవారం భారీ వర్షాలతో ఆలయం ముందు వరద ఉధృతి కొనసాగుతోంది. దీంతో ఆలయ అధికారులు ఆలయాన్ని మూసివేసి బారికేడ్లు ఏర్పాటు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జనసేన పార్టీ అధ్యక్షులు ఏపీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. అయినవిల్లి మండలం ఎన్డీఏ నాయకుల ఆధ్వర్యంలో ముక్తేశ్వరం సెంటర్లో ఏర్పాటు చేసిన భారీ కేక్ కటింగ్ కార్యక్రమంలో శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలను ప్రక్షాళన చేద్దామని, సుపరిపాలన అందివ్వాలని పలు ఆశలు ఆశయాలతో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారని తెలిపారు. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి అభిమానులకు, నాయకులకు పంచారు. రైతులకు, స్థానికులకు కొబ్బరి మొక్కలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా చేగుంటలో ఉన్న శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతరలో దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. అనంతరం అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, జనరల్ సెక్రటరీ ముజామిల్, రాంపూర్ మాజీ సర్పంచ్ కాశాబోయిన భాస్కర్, మండల ఓబీసీ అధ్యక్షులు ఆంజనేయులు, కిసాన్ సెల్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. నోటరీ నోటిఫికేషన్ను వెంటనే విడుదల చేయండి. కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు లక్కినేని. పాలేరు జలాశయ ఎడమ కాలువను సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల బృందం. కలెక్టర్ కార్యాలయంలో ఓఎన్జీసీ అధికారులతో జరిగిన సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. విజయవాడ వరద బాధితుల కోసం డ్రోన్ల ద్వారా ఆహారం పంపిణీ. మంజీరా నుంచి మూడు పాయింట్ వంద క్యూసెక్కుల నీటి విడుదల. సంక్షేమ ప్రదాత, అభివృద్ధి విధాత గాలివీడు బస్టాండ్ వద్ద ఘనంగా మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి వేడుకలు. నేత్రదానం చేసేందుకు అంగీకారం తెలపాలి మాజీ ముఖ్యమంత్రి ys jagan. ఏడుపాయల ఆలయం ముందు వరద ఉధృతి. అయినవిల్లి మండలంలో ఘనంగా జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన చెరుకు శ్రీనివాసరెడ్డి. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.